మన ప్రభువును రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి పేరిట మీకు శుభములు తెలియజేస్తున్నాను. ఈ దినము దేవుని వాక్యంలో నుండి మరి దేవుని వాగ్దానాన్ని చూసుకుందాం. యెషయా గ్రంథము 48వ అధ్యాయము 17వ వచనం. నీ విమోచకుడును ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడునైన యెహోవా ఈలాగు సెలవిచ్చుచున్నాడు, నీకు ప్రయోజనము కలుగునట్లు నీ దేవుడునైన యెహోవానగు నేనే నీకు ఉపదేశము చేయుదును, నీవు నడవలసిన త్రోవను నిన్ను నడిపించుదును. ప్రార్థన చేసుకుందాం. దయగల మా తండ్రి, మీ నామానికి వందనాలు. మేము నడవలసిన త్రోవను మేము నడిచినట్లుగా మీ సన్నిధి మాతో ఉంచండి. ఈ వాక్యం ద్వారా మాతో మాట్లాడమని యేసుక్రీస్తు వారి శ్రేష్ఠ నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. చూడండి, దేవుడు అంటున్నాడు నీకు ప్రయోజనము కలుగునట్లుగా. కాబట్టి మనకు ప్రయోజనం కలిగినట్లుగా దేవుడు ఏం చేయాలనుకుంటున్నాడట? ఉపదేశం చేయాలి అనుకుంటున్నాడు. అంత మాత్రమే కాదు, నీవు నడవలసిన త్రోవను నేను నిన్ను నడిపించను. చాలాసార్లు ఎలాగ నడవాలో మనకు తెలియదు. దైవికంగా నడవలేం, దైవికంగా ప్రవర్తించలేం, దైవికంగా చూడలేం, దైవిక జీవితాన్ని కోల్పోతూ ఉంటాం. కాబట్టి దేవునికి అసహ్యకరమైన జీవితాన్ని కొన్నిసార్లు జీవిస్తూ ఉంటాం, లోకంలో కలిసిపోతూ ఉంటాం, అబద్ధాలు ఆడుతూ ఉంటాం, మోసాలు చేస్తూ ఉంటాం కదండి. ఇలా చెప్పుకుంటూ పోతే ఒక్కటి కాదు, ఎన్నో ఉంటాయి. అయితే ఒక క్రైస్తవుడు ఎలాగో దైవికమైన విధానంలో నడవాలి అంటే దానికి ఇక్కడ దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు, నీవు నడవవలసిన మార్గంలో నేను నిన్ను నడిపిస్తాను. అయితే దానికి ఏం చేయాలట చూడండి, 18వ వచనంలో ప్రభు ఎట్లా అంటున్నాడు, నీవు నా ఆజ్ఞలను ఆలకింపవలనని నేనెంతో కోరుచున్నాను. ఆలకించిన ఎడల నీ క్షేమము నది వలెను, నీ నీతి సముద్ర తరంగం వలన ఉండును. కాబట్టి దేవుడు మనల్ని నడిపించాలి, దైవిక విధానంలో మనం ఉండాలి అంటే దేవుడు చెప్తున్న మాట, నీవు నా మాటలు ఆలకించాలి. కాబట్టి నా ఆజ్ఞలను ఆలకింపాలని నేను ఎంతో కోరుచున్నాను, ఆలకించిన ఎడల నీకు క్షేమం. ఎందుకు మన జీవితంలో క్షేమం కలగట్లేదు? ఎందుకు ప్రయోజనం అనేది ఉండటం లేదు? ఎందుకు దైవిక విధానంలో మనం నడవలేకపోతున్నాము అంటే దేవుడు చెప్పిన విధానంలో మన జీవితాలు ఉండటం లేదు, అలాగూ జీవించలేకపోతున్నాము. ఇదెంతో దౌర్భాగ్యకరమైనటువంటి సంగతి. అయితే సృష్టికర్త అయిన దేవుడు, జగద్రక్షకుడు ప్రభువైన యేసుక్రీస్తు వారు ఆయన అంటున్నాడు, నేను నీవు నడవలసిన మార్గంలో నిన్ను నడిపిస్తాను. ఆ మార్గము నీకు ప్రయోజనకరమైనటువంటిది, నీకు క్షేమము కలిగినటువంటిది. నీకు క్షేమము కలగాలని నేను ఎంతో కోరుకుంటున్నాను. ఎందుకంటే నీవు నా మాట వింటే చాలు, నా మాట వింటలేదయ్యా అనేక సార్లు. కాబట్టి దేవుని పిల్లలుగా రక్షింపబడినటువంటి వారిగా ఉన్నటువంటి మన జీవితంలో అనేక సార్లు దేవునికి వ్యతిరేకులుగా మనం ఉంటూ ఉన్నాం, దేవునికి దూరస్తులుగా ఉంటూ ఉన్నాం. అందుకని దేవుడు అంటున్నాడు, నీవు నా మాట వింటే చాలు, నీ యొక్క క్షేమము నది వలె ఉంటది. నది ఎలాగైతే ప్రవహిస్తూ ఉంటుందో మన క్షేమం కూడా అలా ప్రవహిస్తూనే ఉంటది. మనకు ప్రయోజనం అనేది ప్రవాహంలా అలా వస్తూనే ఉంటది. అంత మాత్రమే కాదట, అది ఎట్లా ఉంటుందట? సముద్ర తరంగము వలె. తరంగాలు ఎలాగైతే ఎగసి పడతాయో అలాగూ మన క్షేమము, మన ప్రయోజనము ఎగసిపడేదిగా ఉంటుంది. ఇంతకన్నా ఏం కావాలండి? ఒక మనిషి క్షేమంగా ఉండాలి, నేను ఏం చేసినా ప్రయోజనకరంగా ఉండాలి అంటే దేవుడు అంటున్నాడు, నా మాట విను, నా మాట విను, నీవు నా మాట వినాలని నేను ఎంతో కోరుచున్నాను. దేవుడు ఎంతగానో కోరుతున్నాడు. అనేక సార్లు దేవుని యొక్క విధానం నుంచి మనం తప్పిపోతున్నాం. కీర్తనకారుడు అంటాడు ఒక మాట, ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకుంటే మనకు బాగా అర్థమవుతుంది. ప్రభు అంటున్నాడు, నేను నీ మీద దృష్టి ఉంచుతాను. ఎవరండి దృష్టి ఉంచేది? దేవుడే మన మీద దృష్టి ఉంచాలని ఆశపడుతున్నాడు. కాబట్టి మనం నడవలసిన మార్గంలో ఆయనే మనల్ని నడిపించేవాడిగా ఉన్నాడు. కానీ చాలాసార్లు మనం ఏం చేస్తామంటే దేవునికి మనము స్థలము ఇవ్వం. చూడండి, 32వ కీర్తనలో ఈ మాట అంటాడు, 8వ వచనం, నీకు ఉపదేశము చేసెదను, నీవు నడవలసిన మార్గమును నీకు బోధించెదను, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పెదను. ఎంత గొప్ప సంగతి అండి. దేవుడు మనకు బోధించాలని, మన మీద దృష్టి ఉంచాలని, మనకు ఆలోచన చెప్పాలని, ఇంతకన్నా ఇంకేంటండి? ఆయన అంటున్నాడు, నీవు నా మాట ఆలకించాలని నేను ఎంతో కోరుచున్నాను. ఎంత కోరుతావు ప్రభు అంటే అంటాడు, ఎంతో కోరుచు. ఎంతగా కోరుతున్నటువంటి దేవునికి మనం మనం అప్పగించుకుందాం. మీ జీవితాల్లో మీరు చేసిన ప్రతి పని ప్రయోజనకరంగా ఉన్నట్లుగా, ప్రభు క్షేమాన్ని ఇచ్చినట్లుగా ప్రభు అప్పగించుకుందాం. ప్రభు యొక్క కృప మనకు తోడయ్యుండి మనల్ని నడిపించును గాక. ఆమేన్. ఈ దినమంతా ప్రభు మిమ్మల్ని దీవించును గాక. ప్రభు పేరిట వందనాలండి.